So
Ranjith, వాడి నెక్స్ట్ టార్గెట్ నువ్వే అని ఎలా చెప్పగలుగుతున్నావు?
డాక్టర్ రమ్య ఫారెన్సిక్ పెథాలజిస్ట్గా వర్క్ చేయగా లాయర్ విష్ణు ఎవిడెన్స్ని అప్రూవ్ చేసిన కేసు, నేను ఇన్వెస్టిగేట్ చేసిన కేసు, క్యాథరిన్ ఎమాన్యువల్. ఆ కేసు మన బ్రాంచ్కి మెయిన్గా అసైన్ అవ్వడానికి కారణం శివానంద్ కేసు వేసి పోరాటం చేయడమే.
యా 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 ఇమాన్యుయల్, అతని భార్య architect couple.
Exactly sir.
Yeah.
బాగా డబ్బున్న వాళ్ళు. క్యాథరిన్ వాళ్ళ ఒక్కగానొక్క అమ్మాయి, సంతోషమైన కుటుంబం.
ఆహా.
ఆ ఇంట్లో ఓ పనివాడు ఉండేవాడు. పేరు మరియదాసు. పనివాళ్లా కాకుండా కుటుంబంలో ఒకటిగా కలిసిపోయాడు. వంట పని చేయడం, ఇంటి పని చేయడం, క్యాథరిన్ని స్కూల్కి డ్రాప్ చేయడం అన్నీ వాడే చూసుకునేవాడు.
Mummy, look what I want.
Oh? Ah, good, good. <laughs> I have to go. Bye. Good show, Kathy. Keep it up.
Good good.
బాగా బిజీగా ఉన్న పేరెంట్స్ దగ్గర దక్కని ప్రేమ, అభిమానం క్యాథరిన్కి మరియదాస్ దగ్గర దక్కాయి. కానీ ఒక్క రాత్రిలో ఆ కుటుంబం చిన్నాభిన్నమైపోయింది. క్యాథరిన్ హత్యకు గురైంది. మరియదాసు పరారయ్యాడు. ఇంట్లో ఉన్న డబ్బు, నగలు దొంగిలించబడ్డాయి. పోలీసులు మరియదాసుని సస్పెక్ట్గా డిక్లేర్ చేసి కేసు ఫైల్ చేశారు. వారం అయినప్పటికీ మరియదాస్ ఆచూకీ తెలియనందువల్ల విక్టిమ్ని పూడ్చిపెట్టి కేసు క్లోజ్ చేశారు. రెండు వారాలు అంతా సద్దుమణిగింది. కానీ ఈ కేసులో ఏదో మర్మం ఉంది, నిజమైన హంతకుణ్ణి కనిపెట్టలేదు అని మీడియాలో వార్తలు ప్రసారం అయ్యాయి. ప్రజలు ధర్నాలు చేశారు. మరియదాసు కుటుంబం శివానంద్ని మీట్ అయ్యి రిక్వెస్ట్ చేసినందువల్ల హైకోర్టులో ప్రజా ప్రయోజనం వ్యాజ్యం వేసి కేసుని రీఓపెన్ చేయించారు. హైకోర్టు ఆర్డర్తో ఒక స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం నా నాయకత్వంలో ఏర్పాటైంది. నేను క్యాథరిన్ బాడీని ఎగ్జ్యూమ్ చేసి రీపోస్ట్ మార్టంకి ఆర్డర్ చేశాను. కానీ కేసు సాల్వ్ చేయడానికి ముఖ్యమైన ఎవిడెన్స్ అయిన మర్డర్ వెపన్ మాకు దొరకలేదు. ఒకరోజు I got the breakthrough. Hello,
Hello.
how are you?
Fine.
తీసుకోండి.
No thanks. <clears throat> Can I go?
Yeah, sure.
ఓ, మీరు గోల్ఫ్ ప్లేయరా?
Yes sir.
ఏ క్లబ్లో ఆడుతున్నారు?
గచ్చిబౌలి క్లబ్లో.
నేను race club player, just beginner. మీ అంత కాదులేండి. అడిగిన ప్రశ్నలకు మాత్రం ముక్తసరిగా సమాధానం చెప్పారు. కూతుర్ని పోగొట్టుకున్న దుఃఖంలో ఉన్నారని నేను పెద్దగా పట్టించుకోలేదు. అప్పుడే ఒక విషయం గమనించాను. ఒక గాల్ఫ్ కిట్లో పదహారు క్లబ్బులుంటాయి. అన్నీ ఇంచుమించు ఒకేలాగుంటాయి, ఒకే ఒక్క క్లబ్ తప్ప. అదే పటర్. హోల్ దగ్గరున్న బంతిని కొట్టడానికి యూజ్ చేసే క్లబ్. ఇమాన్యుయల్ దగ్గరున్న కిట్లో ఆ పటర్ కొత్తదిగా ఉంది. క్యాడీ దగ్గర మాట్లాడిన దాన్ని బట్టి ఇమాన్యుయల్ హత్య జరిగిన రెండు వారాల తర్వాత ఒకే ఒక్కసారి మాత్రం గాల్ఫ్ ఆడడానికి వచ్చినట్టుగా తెలిసింది. అనుమానం వచ్చిన చోట తవ్వగా దొరికిన golf putter make, finger prints బట్టి చూస్తే అది ఇమాన్యుయల్కి చెందిన మిస్సింగ్ పటర్గా తేలింది. ఫారెన్సిక్ ల్యాబ్ ఎగ్జామినేషన్లో మేము వెతుకుతున్న మర్డర్ వెపన్ అదేనని నిర్ధారణ అయింది. డిఎన్ఏ రిపోర్ట్లో రెండు ముఖ్యమైన ఆధారాలు దొరికాయి. ఫస్ట్, క్రైమ్ స్పాట్లో క్యాథరిన్ది మాత్రమే కాదు, మరియదాసు రక్తం కూడా ఉంది. సెకండ్లీ, దొరికిన గాల్ఫ్ పటర్ మీద ఉన్న బ్లడ్ ట్రేసెస్ మరియదాసువి. సో మరియదాసు మిస్ కాలేదు, మర్డర్ చేయబడ్డాడని కనిపెట్టాను. పెథాలజీ రిపోర్ట్ ప్రకారం ఆ అమ్మాయి చనిపోవడానికి ముందు సెక్స్లో పాల్గొన్నట్టుగా కన్ఫర్మ్ అయింది. స్పర్మ్ డిపాజిట్లో ఉన్న డిఎన్ఏ మరియదాసు డిఎన్ఏతో మ్యాచ్ అయింది. కేసు సాల్వ్ చేసేసాం. పోస్ట్ మార్టం రిపోర్ట్ ప్రకారం మరియదాసే ముందు చనిపోయాడు, ఆ తర్వాతే మీ అమ్మాయి. మీ ఇంటి సీసీటీవీ ఫుటేజ్ పరిశీలించి చూడగా అనుమానాస్పదంగా ఎవరూ లోపలికి రాలేదు. కానీ ముఖ్యంగా మరియదాసు డెడ్ బాడీ మీ ఫామ్ హౌస్లో దొరికింది.
పార్టీ క్యాన్సిల్ అయితే ముందే చెప్పకర్లా. Big waste of time. ఛ.
కొత్త కారులో టెస్ట్ డ్రైవ్ వెళ్ళామనుకుంటే పోలా.
<laughs>
నన్ను క్షమించండి అమ్మా.
Mama. Why did you do this, Papa? Why?
నీకేం తక్కువ చేశాం క్యాథీ? నీకేమైనా పిచ్చి పట్టిందా? చూడు, నువ్వు చిన్నపిల్లవి, నీ మంచి కోసమే చెప్తున్నాను. అంతా మేం చూసుకుంటాం, మేం చూసుకుంటాం.
I'm gonna call the police.
వద్దు.
Ma, please leave me!
వద్దు. Do something. Stop her. Do something.
Kathy, పోలీసులకు చెప్పొద్దు, నా మాట విను.
Stop her. I told you to stop.
Emmanuel సొసైటీలో చాలా గొప్ప వ్యక్తి, హైలీ ఇన్ఫ్లుయెన్షియల్. ఆ హత్యని కవరప్ చేసి క్రైమ్ సీన్ని క్లీన్ చేసేశారు. డబ్బు నగలు దొంగిలించబడి క్యాథరిన్ హత్య చేయబడిందని కేసు క్లోజ్ చేసేశారు. నేను ఇన్వెస్టిగేట్ చేసిన తర్వాతే నిజాలు బయటపడ్డాయి.
సార్, ఒక తండ్రిగా నా పరిస్థితి ఆలోచించండి సార్. పదహారేళ్లు నిండని పిల్ల సార్. ఇంట్లో ఉన్న పనివాడితో కోపంలో ఆ పని చేశాను సార్. మరియదాస్ రేప్ చేసి చంపేశాడు. ఆ కోపంలో నేను వాడిని కొట్టి చంపేశాను. అలా మీరు రిపోర్ట్ మార్చి రాయండి సార్.
ఆల్రెడీ నా కూతురు గురించి ఏమేం రాస్తున్నారో తెలుసా మీకు? టీవీ ఆన్ చేయడానికి భయపడుతున్నాం. రోజు మీడియాలో నా కూతుర్ని చూపించి చూపించి.
రేప్ చేసినట్టు ఎలాంటి ఎవిడెన్స్ లేదు. వాళ్ళిద్దరూ ఇష్టపడే అలా నడుచుకున్నారు. అటాప్సీ రిపోర్ట్ క్లియర్గా చెప్తోంది.
మీరిద్దరూ కలిసి ఎవిడెన్స్ని సప్రెస్ చేశారు. డాక్టర్ రమణతో కూడా దీని గురించి మాట్లాడాను. ఆవిడ కలెక్ట్ చేసిన డిఎన్ఏ ఎవిడెన్స్ చాలు మిమ్మల్ని కన్విక్ట్ చేయడానికి.
నేను డిఎన్ఏ రిపోర్ట్ మార్చి రాయిస్తాను. నా కనెక్షన్స్ ఉన్నాయి, అది నాకు వదిలిపెట్టండి. ఆ శాంపుల్ని బట్టి రిపోర్ట్ మార్చి రాయండి. మీకు ఎంత డబ్బు కావాలన్నా ఇస్తాను, ఇండియాలో విదేశాల్లో. జస్ట్ అకౌంట్ నెంబర్ చెప్పండి సార్. మేమిద్దరం సిటీలో లీడింగ్ ఆర్కిటెక్ట్స్. మా రెప్యుటేషన్ ఏం కావాలి? అవమానం సార్.
We have done right?
Yeah, we are done.
You have to face the consequences.
నా దగ్గరే దాచిపెట్టారు కదా సార్. చెప్పకూడని విషయాలన్నీ చెప్పి ఇలా ఇరుక్కున్నారే సార్.
క్యాథరిన్ వయస్సు మనల్ని అర్థం చేసుకోలేదు.
అడిగిందల్లా కొనిచ్చాం. డబ్బు ఖర్చు చేసామే కానీ కొంచెం టైము ఖర్చు చేసి ఉండాల్సింది.
సో నీ థీరీ ఏంటి?
Shivanand, doctor Ramya, Vishnu, ఆ తర్వాత నేను, మా నలుగురిని కనెక్ట్ చేసే కేసు ఇది. ఈ కేసు వల్ల బాధించబడ్డ ఎవరో ఒకరే సస్పెక్ట్.
ఎవరు? ఆ కుటుంబంలో అందరూ చచ్చిపోయారు కదా.
రిలేటివ్స్, వాళ్ళ చావు వల్ల బాధించబడ్డ ఎవరైనా ఒకళ్ళు.
వాళ్ళు చచ్చిపోయి మూడేళ్ళు అయింది. ఇన్నాళ్ళు లేనిది ఇప్పుడు ఎందుకు జరుగుతోంది? I'm not convinced.
Sir, investigation చేస్తేనే కదా sir.
Ranjith, I'm sorry, I have to do this. ఇక నుంచి ఈ కేసు నేను తీసుకుంటున్నాను, మీరిద్దరూ నాకు రిపోర్ట్ చేయండి.
Sir please sir, give me.
నువ్వు పర్సనల్గా ఇన్వాల్వ్ అయ్యావు, నీ జడ్జ్మెంట్ సరిగ్గా ఉండదు. నీకు పార్కిన్సన్స్ ఉందని నా దగ్గర దాచడమే తప్పు. ఆ రోజు ఏమైనా అయి ఉంటే?
సార్, నేను ఇన్వెస్టిగేషన్లో ఉండి తీరాలి సార్.
ఉంటావు, కానీ ఫీల్డ్ వర్క్లో కాదు. Vandana, I'm ready to meet the press.
ఆయనయా పడుకోలేదా? ఆ సీరియల్ కిల్లర్ కేసు నిన్ను పడుకునివ్వట్లేదా?
నువ్వే ఇంకా పడుకోలేదు?
నాకు ప్రాజెక్ట్ రిపోర్ట్స్ తల బద్దలవుతోంది. నీకు సీరియల్ కిల్లర్ ఉన్నట్టే నాకు ఆఫీస్లో సీరియల్ కిల్లర్ ఉన్నాడు. ఎన్నో ప్రాజెక్ట్స్, డెడ్ లైన్స్. నీకు అప్లై అయ్యే లాజిక్ నాకు అప్లై అవ్వాలి కదా.
ఏమిటా లాజిక్?
నిద్ర రాకపోతే నాలుగు పెగ్గులు కొట్టే లాజిక్.
<laughs> అయితే మరి నువ్వు ఇంతవరకు మందు కొట్టిందే లేదా?
అన్నయ్యతో కొట్టడానికి ఒక చిన్న permission.
Okay, cheers for the serial killers.
Cheers killers.
ఇంకేంటి, ఆఫీస్ ఎలా ఉంది?
ఫన్ అన్నయ్య.
ఫ్రెండ్స్ చాలామంది ఉన్నారా?
ఫస్ట్ పెగ్లో క్యాషువల్గా స్టార్ట్ చేసి ఫోర్త్ పెగ్లో లీనా గురించి అడుగుతారు. నన్ను వదిలేండి బాబు.
సర్లే, అడగలే, దిగులు పడకు.
సరే, మీ డిపార్ట్మెంట్లో నాలాంటి టెక్కీస్ ఎవరు లేరా?
ఎందుకు లేరు? పోలీస్ అంటే ఓన్లీ కొట్లాటే అనుకున్నావా? ఇంటెలిజెన్స్ కూడా ఉందిరా.
అయ్ కొత్తగా ఉంది. తర్వాత
ఏ, పోలీసులో ఉన్న కిక్కు వేరే ఏ జాబ్లోనూ లేదురా.
ఆ పోలీస్ జాబ్ ఏదో నువ్వు చేసుకో, నాకు సెట్ అవ్వదు. నేను శాన్ ఫ్రాన్సిస్కోకి వెళ్ళి బిఎండబ్ల్యూ కొనుక్కుని సెటిల్ అయిపోతాను, అది చాలు నాకు.
ఇలా చూడరా, నేను తలుచుకునుంటే ఏ దేశానికైనా వెళ్ళి సెటిల్ అయి ఉండొచ్చు. కానీ ఒక ఇన్సిడెంట్ నన్ను మార్చేసింది. ఒక సిన్సియర్ పోలీస్ ఆఫీసర్ ఒకరోజు బైకులు పెడుతున్నప్పుడు నలుగురు రౌడీ వెధవలు ఆయన్ని కత్తితో నరికేశారు. నేను వెళ్ళి చూసేపటికి రక్తపు మడుగులో ఉన్నాడు. కళ్ళలో మాత్రం కొంచెం ప్రాణం ఉంది. నా చేతిని గట్టిగా పట్టుకుని నా కళ్ళలోకి సూటిగా చూశాడు. ప్రాణం పోయింది. అప్పుడు నువ్వు ఇంకా చిన్నపిల్లాడివి.
అర్థమైంది. మా నాన్నేగా.
ఆ రోజే నేను ఒక పోలీస్ ఆఫీసర్ అవ్వాలని నిర్ణయించుకున్నాను. మా నాన్న ఎవరు చంపారో తెలియలేదురా. ఒక అన్సాల్వ్డ్ కేస్. ఆ తర్వాత లైఫ్లో ఏ కేసు తీసుకున్నా సాల్వ్ చేయకుండా వదలకూడదని డిసైడ్ అయ్యాను. చేసేస్తా, పట్టుకుంటా.
నాకు మన నాన్న గురించి పెద్దగా తెలీదు, కానీ నా అన్నయ్య గురించి బాగా తెలుసు. నువ్వు ఖచ్చితంగా పట్టుకుంటావు అన్నయ్య. Cheers.
Good night.
Good night.
Rocky, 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 Rocky.
రంజిత్,
సార్.
విషయం అంతా విన్నారు. నువ్వేదైనా పబ్లిక్ ప్లేస్లో ఉంటే మంచిదనుకుంటున్నారు. హాస్పిటల్ అడ్మిట్ అవు, నేను సెక్యూరిటీ అరేంజ్ చేస్తాను.
సార్, వాడికి భయపడి నేను దాక్కోవడం.
ఎస్పీ చెప్తే వినవని స్వయంగా నేనే వచ్చాను.
సార్, ఈ టైంలో ఈ investigation.
No more discussion, be safe, it's my order.
Sir. Yes Joe.
Chief, ఒక breakthrough. First clue, lawyer Vishnu kidnap చేయబడ్డ ప్లేస్లో దొరికిన సిరంజ్. మత్తు మందిచ్చి కిడ్నాప్ చేశాడు. డ్రగ్ అనాలిసిస్ రిపోర్ట్ను బట్టి చూస్తే ఇది వాడే ప్రిపేర్ చేసిన compound.
Okay, so one thing is confirmed. హంతకుడు ఒక కెమిస్ట్, డ్రగ్స్ గురించి బాగా తెలిసిన వ్యక్తి. బట్ ఎంత పెద్ద మేధావి అయినప్పటికీ కంటిన్యూస్గా తప్పులు చేసేటప్పుడు ఏదో ఒక చోట స్లిప్ అవుతాడు. Good lead Joe.
Missus ఇమానువల్కి చెప్పుకోదగ్గ బంధువులు ఎవరూ లేరు. వాళ్ళ అమ్మ నాన్న చనిపోయి కూడా ట్వంటీ ఇయర్స్ అవుతోంది. బట్ చెక్ this, Emmanuel తమ్ముడు ఒక pharmacist.
Good good good. వెంటనే లీడ్ని ఫాలో చేయొచ్చు.
Done chief. వాడిని వదలను.
మా అన్నయ్యే. ఇద్దరం కలిసే మొదట్లో బిజినెస్ చేశాం. గొడవలొచ్చి విడిపోయాం. చివరి వరకు మాట్లాడుకోలేదు. పేపర్లో చూశాకే న్యూస్ తెలిసింది.
అంతా అయిపోయింది. ఆయన ప్రాణాలతో పాటు మా పరువు కూడా పోయింది. ఇప్పుడు మీరు వచ్చి పాత విషయాలన్నీ గుర్తు చేస్తున్నారు.
ఇమానువల్ వాళ్ళ అన్నయ్య ఫ్యామిలీ, హస్బెండ్ వైఫ్ ఇద్దరు ఒక యాక్సిడెంట్లో చనిపోయారు. వాళ్ళ అబ్బాయి క్రిస్టఫర్ అమెరికాలో సెటిల్ అయ్యాడు. వాళ్ళ క్లోజ్ ఫ్యామిలీ సర్కిల్ అంతే.
జో, నేను ఒకసారి చెక్ చేస్తాను.
Can you handle it? Chief hospital admit అవుతున్నారు, మేము ఆయనతో ఉండాలి.
Yeah sure.
So Emmanuel ఫ్యామిలీలో సస్పెక్ట్స్ ఎవరు లేరు. మరి చీఫ్ చెప్పిన థియరీ తప్ప?
చీఫ్ విక్టిమ్ కాదంటే మరి హత్య కాబోయే నాలుగో విక్టిమ్ ఎవరు?
ఏంటండి ఈ టైంలో?
నాకు సంబంధించిన అబ్స్ట్రాక్ట్ పెయింటింగ్ సాల్వ్ చేయాలి.
Don't worry, solve అవుతుంది.
Hi darling.
ఏంటి బుజ్జమ్మా, నిద్ర రాలా?
నిద్ర రాలేదమ్మా, భయంగా ఉంది.
ఏదైనా దెయ్యం సినిమా చూసావా? ఏమైంది?
ఆ కిల్లర్ నెక్స్ట్ నిన్నే పట్టుకోపోతున్నాడని చెప్తున్నారే, నిజమా నాన్న?
అలాంటిదేమీ లేదు. ఆ కిల్లరు నీ డాడీ దగ్గరకు వస్తే డాడీ ఏం చేస్తాడు?
తర్వాత కొట్టి వేలాడ తీస్తావంట.
వాడిని Oh my God, you know why?
Because my daddy is a superman.
Yeah, you're my super girl. You're my super girl.
Hello. Shit.
L B Nagar S I Manjunath madam. బాబు, బాడీని నెమ్మదిగా దించండి.
అప్పుడు మన థియరీ తప్ప. నాలుగో హత్యగా పోలీసు వాడిని చంపి పోలీస్కి పోలీస్ డ్రెస్సే వేస్తాడా? It doesn't come under his pattern.
వదిలేండి చీఫ్, రిలాక్స్.
స్టిల్ ఇంకా మనం హంతకుడిని కనిపెట్టలేదు.
త్వరగా కోలుకుని రండి చీఫ్, మనం కనిపెడదాం. కనిపెట్టి జో చెప్పినట్టు డ్రాయర్లో బాంబు పెడదాం.
డ్రాయర్లో బాంబ్.
మీకేమైనా కావాలండి?
నాకేముంది.
సరే బుజ్జమ్మరా. దా.
పదకొండు అవుతాం చీఫ్, ఆకలేస్తుంది. పక్కన హైదరాబాద్ బిర్యానీ ఉంది, తినొస్తాను. నీకేం కావాలి, చికెనా మటన్ బిర్యానీయా?
ఏవ్, నాకు సబ్వే నుంచి six inch Italian bread, chicken ham, no sauce, no cheese.
ఓ, ఇవన్నీ తినడం వల్ల ఇంత స్లిమ్గా ఉన్నావా?
ఎపోరా.
అక్కడికెళ్ళి ఫోన్ చేస్తాను, నువ్వే ఏం కావాలో చెప్పి తగలాడు.
అమ్మాయిలు సీక్రెట్లు చెప్పరు.
బాబాయ్, పదకొండింటికి ఏం ట్రాఫిక్, ఊరంతా బిర్యానీ తినడానికి వెళ్తుందా? పోలీస్ పవర్ చూపిస్తే గానీ బిర్యానీ తినలేమంటే I'm ready.
Are you allergic to any medicines sir?
No.
పన్నెండు గంటలకు పైన ఏమీ తినకండి సార్.
షూర్.
మీ డేట్ ఆఫ్ బర్త్ ఇన్ఫర్మేషన్ మాత్రం మా దగ్గర లేదు సార్.
ఇస్తా. ఆ నంబర్ పసిల్ ఇంకా సాల్వ్ అవ్వలేదు. క్రాక్ చేస్తే మిస్సింగ్ లింక్ దొరుకుతుంది.
Sir?
No no, it's not for you. Thank you.
Thank you.
ఆ ఫోటో.